బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ శుభదినాన మనలందరినీ ప్రేమించి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని ప్రసాదించాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవదేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. శ్రేష్టమైన ఆయన వాక్కునిచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, శాంతిని, సమాధానాన్ని, విడుదలను, విశ్రాంతిని ప్రసాదిస్తున్నాడు. అందుకే మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనాన్ని చదువు. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు శుభదినాన చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ చీకటి శ్రమలకు సాదృశ్యముగాను, రోగమునకు సాదృశ్యముగాను, నిందలు అవమానములకు సాదృశ్యంగాను, అలాగే చీకటి పాపమునకు సాదృశ్యంగాను, చీకటి సాతానుకు సాదృశ్యముగాను ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చీకటిలో నీకు వెలుగు ప్రకాశించునని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకనంటే మన దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన ప్రియ బిడ్డలమైన మనం కూడా వెలుగై ఉన్నాడు కనుక ఆయన బిడ్డలమైన మనం కూడా లోకమునకు వెలుగై ఉన్నామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు ఇహలోకంలో వస్తున్నటువంటి కరువులు, కష్టాలు, రోగములు, నిందలు, అవమానాలు, అభ్యంతరాలు, ఆటంకాలు ఎన్ని వచ్చినా అవన్నీ మనకు చీకటి వలె అలుముకున్నా కూడా అక్కడ కూడా దేవుడు వెలుగును ప్రసాదిస్తున్నాడు. అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. నిజం ప్రియులారా, భక్తుల జీవితాల్లో వారికి వచ్చినటువంటి యుద్ధాలు, భయంకరమైన పరిస్థితులు, గాఢాంధకారపు లోయలు ఎన్ని వచ్చినా కూడా వాటన్నిటిలో దేవుడు వారికి తోడైనందున, వారిని నడిపిస్తున్నందున, వారికి సహాయం చేస్తున్నందున, వారిని విడిపిస్తున్నందున దేవుడు వారికి మధ్యాహ్నం వలెను తర్వాత వెలుగు వలెను వారికి ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో మనకున్నటువంటి లేమి ఒక చీకటిగా ఉండవచ్చు, లేక విద్యాబుద్ధుల్లో విజయం సాధించలేక, జాబ్ విషయంలో క్లియర్ కాక, ప్రమోషన్ క్లియర్ కాక, ఇదంతా ఒక అంధకారం వలె మీకు కనబడుతూ ఉండవచ్చు. అయితే దేవుడు అంటున్నాడు ఈ శుభదినాన, ఈ పరిస్థితులన్నింటిలో అంధకారము వలె నీకు కనబడినా అదే నీకు మధ్యాహ్నం వలె ఉండునట్లుగా, చీకటిలో వెలుగు వలె ఉండునట్లుగా దేవుడు ద్వారములు తెరవబోతూ ఉన్నాడు. నలు దిక్కులను నీకు సిద్ధపరిచినటువంటి సమస్త ఆశీర్వాదాలు, అలాగే విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, మరి ప్రమోషన్ విషయంలో, నీ బిజినెస్ విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించబోతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుడు చీకటిలో నీకు వెలుగు, అంధకారంలో నీకు మధ్యాహ్నం వెలుగు వలె ఉండునని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో సర్వాధికారి నీకున్న కష్ట క్లిష్ట పరిస్థితులన్నింటిలో ఆయన వెలుగుగా ఉండబోతూ ఉన్నాడు. ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ఈలాగున పొందుకొని భక్తులు ఎలాగో దీవించబడి దేవుని యొక్క మహిమను కనుగొన్నారు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని కొరకు వెలుగై ఉప్పై దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని ఈ శుభదినాన సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆయన నామను బట్టి ఇవన్నీ కూడా మనం పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్ష్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నారు. మీ ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి మీకు స్తోత్రాలు. అద్వితీయ సత్యదేవ మీకు స్తోత్రాలు. ఆలోచనకర్త మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఈ శుభదినాన ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం దయచేసి వారి జీవితాల్లో ఉన్న సమస్త చీకటులు, అంధకారం, అనారోగ్యాలు, అభ్యంతరాలు, ఆటంకాలన్నీ యేసుక్రీస్తు నామములో తొలగిపోనుగాక. వారికి ఉన్నటువంటి చీకటి వెలుగుగా ఉండునుగాక. వారికి ఉన్న అంధకారాలన్నీ కూడా మధ్యాహ్నం వలె ఉండునుగాక. మీ తేజస్సుతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. సమస్త కొరతలన్నీ తీర్చబడునుగాక. దరిద్రత తోలివేయబడునుగాక. నలు దిక్కులను మీ సహాయం మీ బిడ్డలకు అందునుగాక. నా రక్షకుడా మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ శుభదినాన తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం దయచేయమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.